Hi, welcome to Anu story world. ఇవాళ నేను చెప్పబోతున్న కథ కుమారి కాండూరి భార్గవి రాసిన అందమైనఇల్లు అనే కథ. అనగా అనగా రామేశం సోమసుందరి అనే దంపతులకు చాలా కాలంగా ఒక అందమైన ఇల్లు కట్టించుకోవాలని ఆశగా ఉండేది. అందుకోసం వాళ్ళు ఎంతో శ్రమపడి తగినంత డబ్బు కూడబెట్టి పేరు మోసిన మేస్త్రిని పిలిచి, ఈ ఊళ్ళో ఎవ్వరికీ లేనంత అందమైన ఇల్లు కట్టించి పెట్టు అన్నారు. మేస్త్రి ఇంటికి ఎంత అవుతుందో లెక్క కట్టి అందులో సగం ముందే తీసుకుని పని ప్రారంభించి అందంగా ఇల్లు కట్టాడు. ఇది చూసి పొరుగున ఉన్న పోతరాజు అతని భార్య రంగమ్మ చాలా ఈర్ష్యపడ్డారు. రామేశం ఇంటి పక్కన తమ పెంకుటిల్లు చిన్న పిడతలాగా ఉంది. తమకు కూడా మంచి ఇల్లు కావాలి, కానీ డబ్బెలా? రంగమ్మ తన మెడలో నగలన్నీ అమ్మడానికి సిద్ధపడింది. పోతరాజు ఆ మేస్త్రీనే పిలిచి రామేశం ఇంటికన్నా మంచి ఇల్లు కట్టమన్నాడు. మరో 2 మాసాల్లో పోతరాజు ఇల్లు కూడా పూర్తయింది. ఊళ్ళోకెల్లా తమ ఇళ్లే అందమైనవని రామేశము పోతరాజు కూడా మురిసిపోయారు. కానీ ఒకనాడు వారిద్దరూ అదే ఊళ్ళో తమ ఇళ్ల రెంటికన్నా అందమైన ఇల్లొకటి చూశారు. అది ఎవరిదనుకుంటున్నారు? అది తాపీ మేస్త్రి కొత్తగా కట్టుకున్న ఇల్లు. ఆ తాపీ మేస్త్రి ఎవరు? వీళ్ళిద్దరి ఇల్లు కట్టినటువంటి తాపీ మేస్త్రి. అది కథ. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.